Hi viewers, welcome to my channel Avani's world. ఈరోజు ఋషి పంచమి అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి పంచమి అండి, ఋషి పంచమి. ఈరోజు ఎనిమిది గంటల వరకు కూడా చిత్తా నక్షత్రం ఉంది. తదుపరి స్వాతి నక్షత్రం వస్తుంది అండి. ఇక మనము ఈరోజు ఏ నామాన్ని జపించాలో చూద్దాము. ఓం సప్తఋషిభ్యో నమః, ఓం సప్తఋషిభ్యో నమః, ఓం సప్తఋషిభ్యో నమః. ఈ నామాన్ని జపించడం వలన మనకి తెలిసి తెలియని పాపాలు ఏమైనా చేసి ఉంటే అవి తొలగిపోతాయండి. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఋతుస్రావంలో ఏదైనా దేవాలయాలకు దర్శించినా, ఏదైనా మంగళ ద్రవ్యాలను ముట్టుకున్నా కూడా, ఏదైనా తెలిసి తెలియకుండా ఏదైనా పనుల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవి ఆ దోషం గనక ఉంటే గనక అదంతా తొలగిపోతుంది అండి. అందరూ తప్పకుండా ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాటల్లో భాగంగా మనము ఋతుస్రావంలో ఉన్నప్పుడు ఎలాంటి దైవ దర్శనాలు చేయకూడదండి, ఎలాంటి పూజలు చేయకూడదు, ఎలాంటి శ్లోకాలు కానీ మంత్రాలను కానీ మనం పఠించకూడదు అండి. సో మనం ఋతుస్రావంలో ఉన్నాము అంటే అదొక పద్ధతి అండి. మనం ఎప్పుడు దూరంగా ఉండాలి. ఇంకా బ్రాహ్మణులకు ఇట్లా దానాలు చేయడం కానీ, లేదంటే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఇల్లు మొత్తం తిరగడం కానీ అలాంటివి చేయకూడదు. ఇక ఈ ఎక్కువగా పితృతర్పణాలు వదిలేయడానికి మగవారిని ఎందుకు సృష్టించారంటే, ఋతుస్రావంలో ఉన్నప్పుడు ఇలాంటివి ఆడవాళ్లకు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆడవాళ్ళు చేయకూడదనే నియమాన్ని పెట్టారు అండి. ఇంకా భార్య ఋతుస్రావంలో ఉన్నప్పుడు భర్త తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మలు లాంటివి నిర్వహించిన, పితృతర్పణాలు వదిలిన ముట్టుకోనంత వరకు ఎలాంటి దోషం ఉండదండి. ఒకవేళ ఆమె ఇన్వాల్వ్మెంట్తో ఏదైనా చేస్తే మాత్రం జన్మ జన్మలకు కూడా ఆ శాపాలు అనేవి వెంటాడుతూ ఉంటాయండి. సో దయచేసి కూడా వీలైనంత వరకు కూడా అందరూ మన సాంప్రదాయాల్ని, నియమాల్ని పాటించడానికి ప్రయత్నించండి. అలాగే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ ఋతుస్రావం మొదలైనప్పుడు మొదటి రోజు స్త్రీని చండాలి అవతారం అంటే చండాలి రూపంలో ఉన్న స్త్రీ అని, సెకండ్ డే రోజు ఉన్న స్త్రీ ఘాతకి అవతారం అని, మూడవ రోజు ఉన్న స్త్రీ కంఠకి అవతారం అని, నాలుగవ భాగం నాలుగవ రోజులో ఉన్న స్త్రీ శుద్ధమైన స్త్రీ అని, అలాగే ఐదవ రోజులో ఉన్న స్త్రీ పరిపూర్ణమైన స్త్రీ అని చెప్పేసి దేవి భాగవతంలో కూడా ఉంది అండి. అందరూ కూడా కాస్త సాంప్రదాయాల్ని పాటించండి. ఇక లేనిపోని దోషాలను పెట్టుకోకండి. ఇంకా ఇది ఈరోజు మంచి మాట అండి. ఎవరైనా ఒకవేళ తెలిసి తెలియకుండా అలాంటి పనుల్లో చేసినట్టయితే వారు ఆ దోషాల నుంచి విముక్తి కోసం ఈరోజు తప్పకుండా కూడా ఋషి పంచమిని ఆచరించండి.
ఇక ఈ ఋషి పంచమికి సంబంధించి ఒక కథ కూడా ఉంది అండి. విదర్భ దేశంలో ఉదక అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణునికి సుశీల అనే భార్య ఉండేది. వారిద్దరికీ కూడా ఒక కొడుకు కూతురు అండి. కూతురికి వివాహం చేసి పంపించేశారు. ఇక కొడుకు మంచి విద్యా బుద్ధులు నేర్పించారు. కానీ కూతురికి వివాహమైన కొన్ని రోజులకే భర్తకు భర్త చనిపోయి ఆమెకు వైధవ్యం వచ్చేస్తుంది అండి. ఇక ఆమె ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక అది చూసి వాళ్ళ నాన్న తట్టుకోలేక ఆ బాధతో వారణాసికి వెళ్ళిపోతాడండి. ఆ ఇంటి బాధ్యతలు మొత్తము కూడా కొడుకు అప్పచెప్తాడు. ఇక కొడుకు ప్రతిరోజు వేద పాఠాలు చెప్తూ ఒకరోజు చెల్లెల్ని గమనిస్తాడండి. ఆ చెల్లెలు పడుకున్నప్పుడు తన ఒంటి నుంచి కంప్లీట్గా పురుగులు అనేవి బయటికి రావడం గమనించి తన తల్లికి వచ్చి చెప్తాడు. ఇక అది చూసి ఆమె తల్లి బాధపడి, నాన్న వారణాసి వెళ్ళాడు, మనం కూడా వెళ్ళి పరిష్కార మార్గాన్ని తెలుసుకుందామని చెప్పేసి కాశీకి వెళ్తాడండి. వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్న బ్రాహ్మణులను అడిగితే వారు చూసి, ఇది ఏడు జన్మల పూర్వము ఆ స్త్రీ ఋతు సంబంధంలో ఉన్నప్పుడు దవత దవస ధాన్యాలను ముట్టుకొని వంటగదిలోకి ప్రవేశించింది. ఆ తర్వాత బ్రాహ్మణులకు తినడానికి ఆ దవస ధాన్యాలను ఇచ్చింది. ఆ విధంగా ఆమెకు ఆ శాపం అనేది వచ్చింది. ఏడు జన్మలుగా అనుభవిస్తూనే వస్తుంది. సో దీనికోసం అని చెప్తాడు. దీనికోసం పరిహార మార్గాన్ని చెప్పమంటే అప్పుడు ఆ ఋషివర్యులు చెప్తారు, భాద్రపద మాసంలో శుక్ల శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి సప్త ఋషులను మట్టితో ప్రతిమలుగా చేసి అందులోకి ఆవాహన చేసినా చేయకపోయినా కూడా వారిని ఆ సప్త ఋషులు ఎవరైతే ఉన్నారో వారి నామాన్ని స్మరించుకుంటూ వారికి మంచిగా పూజ పుష్పాలు అన్నీ సమర్పించి పూజించి శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించి తర్పణాన్ని వదలాలి. అలా ఓం సప్త ఋషిభ్యో నమః అనే నామాన్ని జపిస్తూ అలా తర్పణాన్ని వదిలితే ఈ దోషం నుంచి బయటపడుతుంది అని చెప్పేసి ఋషి ఋషివర్యులు చెప్పగానే ఆమెతో ఆ తల్లి సుశీల అలాగే ఆచరింపచేసి ఆ దోషాన్ని పోగొట్టి ఆమె ఆరోగ్యాన్ని కాపాడుతుంది అండి. సో ఇది కథ అండి. ఇక రేపు ఉదయం పూజ అండి. ఎవరికైనా కుటుంబ సభ్యులకు విపరీతమైన కోపం ఉంటుంది, ప్రతిదానికి ద్వేషం, కోపం, ఆవేశం వస్తూ ఉంటే రేపు శుక్రవారం స్వాతి నక్షత్రంలో మినప్పిండితో రెండు ప్రమిదలు చేసి దుర్గాదేవి ముందు నెయ్యి దీపాలు వెలిగించి ఎవరికైతే కోపం ఉందో వారి పేరు చెప్తూ, అమ్మ దుర్గామాత వీరికి కోపం తగ్గిపోవాలి అని వాళ్ళ పేరు స్మరించి చెప్పండి. చెప్పి ఎర్ర అక్షంతలో అమ్మవారి ఫోటో పైన కానీ విగ్రహం పైన కానీ వేయండి. తప్పకుండా కోపం తగ్గిపోతుంది. ఈరోజు సాయంత్రం ఆచరించవలసిన యోగక్షేమం అండి. ముందుగా సప్తఋషి శ్లోకాన్ని అందరూ రాసుకోండి. ఓం కాశ్యపో అత్రి భరద్వాజో విశ్వామిత్ర గౌతమః జమదగ్ని వశిష్ఠ సప్తైతే ఋషః స్మృతాః. ఓం కాశ్యపో అత్రి భరద్వాజో విశ్వామిత్ర గౌతమః జమదగ్ని వశిష్ఠ సప్తైతే ఋషయః స్మృతాః. ఈ నామాన్ని వీలైన సార్లు జపించండి. ఇంకా పూజ ఉంది అండి. ఏడు కలశాలు పెట్టండి. ఏడు కలశాలు పెట్టేసి బాగా పూజించేసి ఈ సప్తఋషి శ్లోకాన్ని చదవండి వీలైతే, లేదంటే ఓం సప్త ఋషిభ్యో నమః అనే నామాన్నైనా జపించుకోండి. జపించి మరుసటి రోజు ఆ కలశాలను బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఆ కలశంలోని వాటిని బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఇలా చేయడం కుదరని వారు ఒక ఆకుపైన గుప్పెడు బియ్యంతో ఏడు కుప్పలుగా పోయండి. పోసిన తర్వాత ఒక పోకను దానిపైన పెట్టేసి బాగా పూజించండి. పూజించి గంధాన్ని సమర్పించండి. గంధాన్ని సమర్పించి నేను చెప్తున్న మంత్రాలను చదవండి. ఓం కాశ్యప ఋషిభ్యో నమః, ఓం అత్రి ఋషిభ్యో నమః, ఓం భారద్వాజ ఋషిభ్యో నమః, ఓం విశ్వామిత్ర ఋషిభ్యో నమః, ఓం గౌతమాయ ఋషిభ్యో నమః, ఓం జమదగ్ని ఋషిభ్యో నమః, ఓం వశిష్ఠ ఋషిభ్యో నమః. అలా ఈ సప్తఋషి నామాలను జపిస్తూ జపిస్తూ చేతిలోకి కాస్త బియ్యాన్ని తీసుకొని అందులో వాటర్ పోసి ఆ తర్పణాన్ని వదిలేయండి. తర్పణం వాటర్ అనేవి మన కుడి చేయి చిటికెన వేలు పైనుంచి తర్పణం విడవడం అనేది పద్ధతి అండి. అలా ఆ ఋషివర్యులకు తర్పణాన్ని వదిలేయండి. ఇలా చేయడం వల్ల మనకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత రాత్రిపూట సప్తఋషి మండలాన్ని వీక్షించి ఓం అరుంధతి అయి నమః, ఓం అరుంధతి అయి నమః అనే నామాన్ని జపించండి. ఈరోజు అరుంధతిని కూడా తలుచుకోవాలండి. ఈ పూజను ఉదయం పదకొండున్నర గంటల నుంచి ఒంటి గంట మధ్యలో చేయొచ్చండి. లేదంటే మార్నింగ్ చేయడం కుదరని వాళ్ళు సాయంత్రం చేయండి. తప్పకుండా అందరూ ఆచరించండి. ఇలా పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం సప్తఋషి శ్లోకాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవడం వల్ల కూడా ఆ దోషం పోవడానికి అవకాశం ఉంటుంది. అందరూ పాటించండి.